చక్రతీర్థము, చక్రతీర్థము శిలాతోరణము అని కూడా అంటారు. తిరుమల సైట్ సీన్స్లో భాగముగా ఈ యొక్క చక్రతీర్థాన్ని తిరుమలకు వచ్చిన యాత్రికులందరూ దర్శించుకుంటారు. చక్రతీర్థము లేదా శిలాతోరణము. ఇది రోడ్ నుంచి 2 కిలోమీటర్లు లోపల మెట్ల ద్వారా వచ్చిన తర్వాత ఈ యొక్క క్షేత్రం వస్తుందండి. ఇక్కడ శివుని విగ్రహం రూపంలో శిలాతోరణం నాగపడగలాగా ఉంటుంది. ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ కొండకే నరసింహ అవతారం, లక్ష్మీ నరసింహ అవతారం కొండకే ఉంటుంది. లక్ష్మీ శివలింగం.
చలా చలా.
శివాయ శివాయ.
శుక్రవారం శివాలయం భోలేనాథ్.
మొత్తము అటవీ ప్రాంతం. కొండరాయి ఇక్కడ కింద బేస్ మొత్తము కట్ అయింది, అయినా నిలబడింది. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది దాదాపు 12 అడుగులు హైటు, నా అందాజు చెప్తున్నాను, 15 అడుగులు కూడా ఉంటుంది. కొండరాయి అండి. ఇది శిలాతోరణం పోయే దారిలో వస్తుంది. ఈ అబ్బాయి పురుషోత్తం అని నిన్న టికెట్ల దర్శనం టికెట్ల దగ్గర పరిచయం అయినాడు. మంచి వ్యక్తి, మాతో పాటు ఈ యొక్క క్షేత్ర దర్శనానికి వస్తున్నాడు.
కాళ్ళు.
రూపంలో నిలబడ్డాడండి కదలకుండా. అసలు అతన్ని మనము శిలాతోరణానికి మారుపేరుగా ఈ యొక్క గాంధీ అవతారంలో ఉన్నటువంటి మనిషి శిలలాగా నిలబడ్డాడు కాబట్టి శిలాతోరణం అనే పేరుకు సార్థకతగా నిలిచిందని చెప్పకనే చెప్పవచ్చు. సీనరీ మొత్తము
So guys, I came here.
The forest అండి, నల్లమల ఫారెస్ట్.
Sorry.